హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు, ఎట్లున్నారు? నేనైతే సూపర్ ఉన్నా. సూతారుగా దోస్తులు, మళ్ళా వర్షాలు కొడుతున్నాయి, జర ఇంట్లోనే ఉండుర్రి, ఉరుములు పిడుగులు ఎత్తన్నాయి. దోస్తులు, ఈ రోజు video మాత్రం చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వేరే లెవెల్లో ఉంటది. అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయలేని విధంగా కూడా ఉంటది. ఓకేనా దోస్తులు? ఎక్కడ మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే దోస్తులు, మన వీడియోస్ కి వ్యూస్ కొంచెం తక్కువ అయినాయి, జర హైప్ చేయర్రి దోస్తులు, హైప్ చేసి మీ ఫ్రెండ్స్ కు షేర్ చేయర్రి. ఓకేనా? తప్పకుండా చూడండి. ఈ రోజు video మాత్రం మిస్ కాకండి దోస్తులు. దోస్తులు, ఇంకో ముచ్చట, ఈ వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఇక లేట్ ఎందుకు దోస్తులు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
అమ్మయ్య, మొత్తానికైతే తెల్లారైంది. ఈరోజు ఆ తాగుబోతుగాళ్ళు ఫోటో తీసుకుపోయి సప్నోళ్ళ అమ్మడాడికి చూపిస్తా అన్నారు. అబ్బా, నాకు ఈరోజు అయితే మస్తు సంబరం అనిపిస్తుంది. ఎప్పుడెప్పుడు గొడవ అవుతుందో ఏమో. మంచి ఇంటి పక్కకే కదా, పోయి నచ్చు. ఈ తాగుబోతుగాళ్ళు పోయేటప్పుడు ఫోన్ చేస్తా అన్నారు కదా, ఇక ఫోన్ చేస్తలేరు, అగా ఫోన్ చేస్తలేరు. ఒకసారి నేను ఫోన్ చేస్తావు. అయ్యో, ఈ వర్షం పాడుగాను ఇప్పుడే కొట్టన్నా. ఓ ఉరుముడే ఉరుముతాంది కదా, అబ్బో దబ్బ దబ్బ కొడుతాంది. ఈ అత్తమ్మోళ్ళ రేకులు కదా, సౌండ్ బాగా వత్తాంది. ఆ తాగుబోతుగానికి ఒకసారి అయితే ఫోన్ చేద్దాం. వర్షం కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది కదా ఇప్పటిదిప్పుడే. హలో, ఏమ్రా మల్లిగా, ఏడున్నావు?
ఆ మేడం, ఇప్పుడే వెళ్దాం అనుకునే లోపే వర్షం కొట్టింది. ఇంట్లోనే ఉన్నా మేడం, ఇంకా వెళ్ళలేదు.
అవునా, వర్షము కొంచెం తగ్గినట్టు అయింది కదా, మెల్లగా ఎల్లు నువ్వు. ఇంట్లో నుంచి వెళ్ళి సప్నోళ్ళ ఇంటికి పోయేసరికి మొత్తం తక్కువ అవుతుంది కానీ మెల్లగా ఇంట్లో నుంచి ఎల్లుర్రి.
ఆ సరే మేడం, ఇప్పుడే కొంచెం తగ్గింది, ఇక వెళ్తానా మేడం.
సరే సరే, నేను చెప్పింది అంతా గుర్తుంది కదా? మధ్యలో నా పేరు గిట్ట బయట పడ్డదో, నిన్ను నీ దోస్తు గాన్ని ఎట్లా ఎత్తనో అట్లా ఎత్తా, సంపి బొంద పెడతా నేను.
ఏ మీరేం ఫికర్ కాకుర్రి, నేను చూసుకుంటా కదా మై నూనా మేడం. మీ పేరు మాత్రం మధ్యలో రాదు, సరేనా?
సరే సరే, ప్లాన్ మాత్రం నేను చెప్పింది చెప్పినట్టుగా సక్సెస్ కావాలి, అర్థమవుతుందా? అటు ఇటు ఏమన్నా అయిందనుకో మిమ్మల్ని బొందే పెడతా నేను.
ఏ సరే మేడం, 100% సక్సెస్ అవుతుంది, మీరే చూస్తారు కదా. సరే మేడం, నేను వెళ్తాను మరి.
సరే సరే, నువ్వు ఆ ఫోటో చూపించినాక ఒక 10 నిమిషాలేమో అక్కడ ఉండు గంతే. వాళ్ళు ఇక లొల్లి పెట్టుకునేటప్పుడు నువ్వు మధ్యలోనే అక్కడ నుంచి వచ్చేయి, సరేనా?
ఆ సరే మేడం.
<laughs> swapna, ఈ రోజుతోటి నీ పని అవుటే. నన్ను ఎంత ఏడిపించినవే ఆ రోజు, అబ్బా మస్తు తిట్టిపిచ్చినావు మా బావతోటి ఉన్న మా అత్తమ్మతోటి కదా. ఇప్పుడు ఉంటది ఆగు నీకు. అబ్బో, ఈ వర్షం పాడుగాను వంట రూమ్ కాడ కొంచెం ఉడుతాంది. కొడుకును సిమెంటు ఇంత పెట్టుమనాలి రేకులకి. సీనుగా సీనుగా, ఏం చేస్తున్నావురా?
ఆ ఏందే అమ్మా?
ఆడ వంట రూమ్ కాడ దేవుని కాడ కొంచెం ఊడుతాందిరా, ఏదన్నా సిమెంట్ తెచ్చి పెట్టు.
గీ వర్షం కొట్టినప్పుడు పెడితే అది ఆగుతుందానే? ఎప్పుడన్నా ఎండ కొట్టినప్పుడు తెచ్చి పెడుతుంది. సిమెంటు ఇప్పుడు ఎవరు తెత్తారే? ఇట్లా పైన కవర్లు కప్పుకుంటారు, కవర్ తెత్తది. నేను మంచిర్యాల పోయినప్పుడు తెత్తది.
సరే తీరా, ఈరోజు పొద్దున్నే దానం చేసినవేంద్రా?
ఇక నెత్తికి షాంపూ పెట్టుకున్నానే, మంచిగా వేడి నీళ్ళు పెట్టుకొని వేసిన, మంచిగా మైండ్ మొత్తం రిలాక్స్ ఉన్నది.
అవును కానీ ఇంకెన్ని రోజులుందిరా నీ డ్యూటీలా? ఎప్పుడు స్టార్ట్ అవుతావు, ఎప్పుడు జాయిన్ అవుతావు?
ఈ ఎన్ని రోజులే? ఈ రోజు ఎన్ని తారీఖు? 6 తారీఖు కదా, ఇంకా 4 రోజులే ఉన్నది. ఇక 10 తారీఖు అన్నాడు కదా.
ఇక అంతే తీరా, దేవుని దయ వల్లనైతే నీకు ఏదో ఒకటి వచ్చింది. ఇక 10 తారీఖు నుంచి ఇక నువ్వు జాబ్లో జాయిన్ అయితే ఇక నాకు అదే సంతోషం రా. ఇక swapna ను నువ్వు పెళ్లి చేసుకుంటే ఇక నాకు ఒక బాధ్యత అయిపోతుంది.
అవునే అమ్మా, కానీ పోషవ్వకు 50,000 ఇచ్చేది ఉంది. జీతం వచ్చినాక 2 నెలల జీతం కలిపి పోషవ్వకు ఫస్ట్ ఇయ్యాలి. ఫస్ట్ ఇచ్చినాకనే లెక్క. పాపం మనము అవసరంలా ఉన్నప్పుడు ఆదుకుంది కాదే.
ఏ పోషవ్వ ఏం అడగదురా, అది వడ్డీ కోసమే ఇచ్చిందేనాయే. మనం నెలకింత వడ్డీ ఇస్తున్నాం కదా, కావాలంటే నెలకు 10,000 జమ చేసి ఇద్దాంతి మెల్లగా. ఇప్పుడు వడ్డీ అయితే నెల నెల ఇస్తున్నాం కదా, అదేం అడగత్తి.
అబ్బో, నెలకు 10,000 అయితే అట్లయితే 5 నెలలు అయితే కాదు, 5 నెలలు దాకా అట్టిగా వడ్డీ కట్టుకుంటా పోదామా?
ఏ ఇంకా తీరా, నెల నెల జీతం వస్తే అంత బడన అనిపియత్తి. నెలకింత జమ చేసి ఇద్దాంతి మెల్లగానే ఉన్నది. అది ఇప్పుడు అర్జెంటుగానైతే అడుగుతలేదు కదా, ఏం కాదు దానికి మెల్లగానే ఇద్దాం.
ఆ, సరే తీయ అమ్మా.
ఏంద్రా శ్వేత అసలు రూమ్ల నుంచి బయటికి వెళ్తలేదు, నిన్న నుంచి రూమ్లోనే ఉంటాంది, మరి ఎందుకు?
ఇక ఆ రోజు మనము బాగా తిట్టినాం కదనే, డల్లుగుంది కావచ్చు, మరి పోతుందో మరి.
పోతే పోని ఉంటుండనీరా, కానీ మీ మధ్యలో పుల్లలు పెట్టుకుంటుంటే అయిపోతుంది.
సరే తీయ అమ్మా, నేను కోసేపు బయటకు పోయి వత్తనే.
సరే తీరా, ఈరోజు సోమవారం రా, నేను ఒక పొద్దు కదా, సాయంత్రానికి వండుకోవడానికి కూరగాయలు ఏం లేవు, పట్టుకరా.
ఆ, సరేనే అమ్మా, మార్కెట్కి పోతుంది మరి.
ఆ సరేరా.
అమ్మా, నేను మళ్ళీ ఫోన్ చేస్తా మార్కెట్కి అయినాక, ఏమేమి కావన్నో చెప్పు.
ఆ ఫోన్ చేయరా, నేను చెప్తా. ఆగో ఏమైందిరా, రెడీ అయ్యి ఇంకా కూర్చునే ఉన్నావు, టైం అయితలేదా? నడు.
అరే ఆగే అమ్మ, ఆడ బయట వర్షమే కొడుతుంది, తడుచుకుంటా పోవన్నానే.
అబ్బో నువ్వు భలే ఉన్నావురా. ఆ వర్షం కొడుతుందని చెప్పి లేట్ చేపిచ్చి స్కూల్ డుమ్మా కొడదామని కదా నీ ప్లాను. గట్లేం ఉండదు, డాడీ వరద కొడతాడు, గొడుగు పట్టుకొని పోర్రి.
అరే గొడుగు పట్టినా కూడా తడతనే నేను. డాడేమో అంత పొడుగు పొడుగున్నాడు, నేనేమో గింత అంటున్నా. మరి నన్ను ఎత్తుకుంటాడా అని డాడీ?
ఓ మా ఎత్తుకుంటాడు పోరా నువ్వు, నీ కథలన్నీ నాకు తెలుసు కానీ నడు, నేను డాడీని విలువన్నా, కొట్టనే కొడతాడు చెప్తాను నేను.
అబ్బా అమ్మ, బయట బాగా ఉరుముతాంది, వర్షం కూడా బాగానే కొడుతాంది. మా సార్లు రారేగి వర్షానికి, మా సార్లు దూరం నుంచి రావాలి స్కూల్ కి. అల్లా అత్తరో రారోనే పోయి అట్టిగా వేస్ట్.
అబ్బో సార్లు ఎందుకు రారా మా అత్తరు. ఆ వాళ్ళకు రెయిన్ కోట్లు ఉంటాయా? రెయిన్ కోట్లు వేసుకొని మా అత్తరు. నువ్వు ఎందుకురా ఇట్లా చేస్తున్నావు? నేనేం చెప్పినా నిన్ను ఒర్రియకని చెప్పినా మళ్ళీ నన్ను ఒర్రిచుక తింటున్నావు చెప్తానా.
అరే అమ్మ ఏంది, ఎప్పటికీ గింత వర్షంలో కూడా కొడుకును స్కూల్కు పంపిస్తాను. నేను అంత కొడితే రెండో తరగతేనాయే. ఆ? ఏమన్నా 10th క్లాసా ఎప్పు తప్పకుండా పోవడానికి? రెండో తరగతి చిన్న పోరన్ని, నాకు ఏం తెలియదు. ఆ ఈ వర్షానికి నన్ను పంపించబడితివి. అయిత పిడుగు పడి నా మీద పడితే నేను చచ్చేపోతా చెప్తానా.
అరే ఏంద్రా అంత పిచ్చి పిచ్చి మాట్లాడతాను? ఇక పిడుగు వచ్చి నీ మీదనే పడుతుందా? నడు, అంత పిచ్చ పిచ్చ మాట్లాడకు. ఏం పిడుగు పడదు కానీ ఉరుముతాంది గంతే, పో నడు.
ఏమైంది బిడ్డ, మనవన్నీ ఏమో అంటున్నావు?
అమ్మమ్మ చూడే, ఇగో బయట ఎంత ఉరుముతాంది, ఫుల్ టప్ప టప్ప వర్షం కొడతాంది. ఈ వర్షానికి కూడా నన్ను స్కూల్ కు పంపిస్తాంది. మా సార్లు మేడలు రారంటే అసలు ఇంటలేదే, బెదిరిస్తాంది నన్నే.
అయ్యో బయట కూడా బాగానే మొత్తం మూసుకొచ్చింది కదా, వర్షం బాగానే కొడుతుంది కదా బిడ్డ, ఈరోజు ఒక్కరోజు పంపించకుంటే ఏమైతుంది?
ఏ నువ్వు ఆగే అమ్మా, అని ముందు అట్లా అనకు. వానికి చక్కగా ఏబీసీలు కూడా అత్తలేవు. పోను పోను అంటే ఎట్లనే? ఆ ఇన్ని రోజులు ఇంటికాడనే ఉండే, ఇన్ని రోజులు హాలిడేస్ ఇచ్చిర్రు. ఆ ఇప్పుడు పోను అంటే ఎట్లనే? అద్దు నువ్వు అని ముందు ఇట్లా అనకే అమ్మ.
అవ చూడే అమ్మమ్మ, గంతూరు మీద వర్షం కురిసినా కూడా నన్ను పంపిస్తా అంటాంది. నాకు ఆయంత పుసుకన ఏమన్నా అయితే ఎట్లనే అమ్మమ్మ?
అయ్యో గట్లెందుకంటున్నావు మనవడా, ఏమైతుంది? ఏం కాదు, గట్లా పిచ్చి పిచ్చి మాట్లాడద్దు.
ఏ ఏందిరా మాటి మాటికి అట్లా అంటున్నావు? చెంపలు వలగొడతా చెప్తానా నేను.
ఏ మరి లేకుంటే ఏంది అమ్మ? ఆడ ఆగు, బయటికి పోయి చూడుపో. అబ్బా ఘోరంగా మూసుకొచ్చింది, చీకటైనట్టు అయింది. నన్నేమో స్కూల్ పో స్కూల్ పో అంటాను.
అవును బిడ్డ, బాగానే మూసుకొచ్చింది కదా, ఈ రోజు ఒక్కరోజు ఊకుంటామైతి, రేపటి నుంచి పంపించేవుతి. గంతగనము వర్షం కొడుతాంది, మళ్ళంతా మూసుకొచ్చింది, ఉరుముతాంది. ఎందుకు బిడ్డ అద్దుతి, ఈ రోజు ఒక్కరోజు ఊకుంటే ఏమైతుంది?
ఏమోనే అమ్మ, ఇక నీకు తెలుసు ఆయనకి తెలుసు. ఇక నేను చెప్పే కాడికైతే చెప్పినా. ఇక నాతోటి ఒర్రుడు కాదే, ఇక మీతోటి ఒర్రి ఒర్రి నాకు తలకాయ నొత్తాంది. చాయ్ పెట్టిపోయే అమ్మ, చాయ్ తాగుతా.
అయ్యి అమ్మ ఒప్పుకున్నది. డింగి చిక్కు డింగి చిక్కు, ఈరోజు స్కూల్ బంద్, స్కూల్ పోలేదు. డింగి చిక్కు డింగి చిక్కు.
సరే తీ బిడ్డ, పెడితే తీగని. అయ్యో మనం అప్పాలు చేద్దాం అనుకున్నాం కాదే, అయ్యో కట్టెలన్నీ తడిసి పాడైనాయి, ఇప్పుడు అప్పాలు ఎట్లా చేసుడు? పత్తారికే సీమంతం ఉన్నది.
అయ్యో అవును కదనే, ఆ కట్టెలు కొంచెం గిటు పక్క కనిపెట్టిన అయిపోవు, ఆన్నే ఉన్నాయి, మొత్తం తడిసినట్టున్నాయి. ఆ సరే తీయ, ఇక ఓని తీగని. ఆ లచ్చవ్వకు పెద్ద గ్యాస్ పొయ్యి ఉంది, దాని మీద ఎత్తే అప్పాలు మంచిగా కాలుతాయి. అది నేను అడకత్తతి, నేనన్నా అడకత్తా నువ్వన్నా అడకరా.
అవునా, గలచ్చవకున్నదా? అయితే నువ్వెందుకు బిడ్డ, నేను అడక్కత్తది.
అయ్యి అమ్మమ్మ రేపు అప్పాలు చేస్తున్నావానే? ఈ రోజు అయ్యి రాదు, నేను ఇంటికాడనే ఉంటాను కదా.
ఆ నువ్వు ఇంటికాడున్నప్పుడు మాకు పని ఒడవది దంగది, నువ్వు లేనప్పుడే చేస్తాం మేము, రేపే చేస్తాం.
అవునా? అట్లయితే అమ్మ నేను రేపు ఇంకా స్కూల్కి పోనే, మంచిగా మీకు రేపు నేను హెల్ప్ చేస్తా.
అరే మళ్ళా నీ జంగిలేశాలు తయారైతన్నాయి చెప్తానా నేను. డాక్టర్ని పిలిపించి బర్రకేసి సూదులు ఏపీయమంటావా?
చిని అవ్వ, ఊకేందే సూదే పిట్ట సూదే పిట్ట అని బ్లాక్ మెయిల్ చేస్తాను. ఏమద్దు పో, పోతా తీ రేపు నేను స్కూల్కు.
అరే మనము పోవుడైతే పోతున్నాం కానీ నాకెందుకో భయం అవుతుందిరా.
ఏం కాదురా నడు, ఇక మనకు పైసలు రావారా, పైసలు వస్తే మనము ఏ పనైనా చేస్తాం కదా, నడు నడు.
ఏమోరా ఇంత మీద పడి మనల్ని అయితే కొట్టారు కదా, నాకైతే భయం అవుతుంది.
ఏ మనల్ని ఎందుకు కొడతారా? ఆ ఫోటో చూపించినాక వాళ్ళ అమ్మ సప్నను కొడుతుంది, మనల్ని ఎందుకు కొడుతుంది?
ఏమోరా మామ, నాకు ఎన్నో తేడా కొడుతుంది. మనం పైసల కోసం కకృతి పడుతున్నాం కానీ ఆయంత మనకేమన్నా అయితే ఎట్లరా?
అరే పైసలు వత్తనే మనకు మందత్తదిరా, అది గుర్తుపెట్టుకో. ఆ ఆమెను దేవుడే పంపించిండ్రా మన దగ్గరికి, నువ్వు సప్పుడేక మూసుకున్నాడు. ఓ పెద్ద మనిషి ఉన్నారా ఇంట్లో? ఒకసారి ఇక రార్రి బయటికి.
ఆగో ఎవరో పిలుస్తారు కదా. ఆగో మళ్ళా మీరెందుకు వచ్చిర్రు మా ఇంటికి? పైసల కోసం వచ్చిర్రా ఏంది? ఆ రోజు సగం పైసలు ఇచ్చినందుకు మళ్ళీ వచ్చిర్రా?
ఏ పైసల కోసం రాలేదు పెద్ద మనిషి, మీకు ఒకటి చూపిద్దామని వచ్చినాం.
ఆ చూపిద్దామని వచ్చినావా? ఏం చూపిద్దామని వచ్చినావురా? ఆల్రెడీ చూపిస్తానావు కదా ఇంత బొర్ర పెట్టుకొని.
ఏ నా బోర్ర గురించి కాదనుకో, ఇక నా బోర్ర గంతే గాని మీతోటి ఇంపార్టెంట్ విషయము చెప్పాలి, అట్లనే మీకు ఒకటి చూపెట్టాలి. మీరు అది చూపెట్టినాక ఎట్లా రియాక్షన్ అవుతారో ఏమో అని వచ్చిన.
అసలు ఏం ముచ్చట, ఏం చూపిస్తావు నాకు ఫస్ట్ ముందుగా చెప్పది.
ఏ బయట అద్ద అంకుల్, లోపటికి వారి లోపటికి పోయినాక చూపిత్తా.
ఏంద్రా అంత ఏదో తేడా తేడాగా మాట్లాడతారు, లోపలికి ఎందుకు రా, బయట చూపియత్తలేదా మీకు?
అంకుల్ మేము మీ మంచికే చెప్తున్నాం, బయట చూపిస్తే మీ ఇజ్జత్ పోతుంది, అందుకే లోపట్నే చూపిస్తామంటున్నాం, పార్రి ఒకసారి లోపటికి.
ఆగో మీరెందుకు వచ్చిర్రా తాగబోతు పాడుకోలారా? మా ఆయనతోటి మీకేం పని? ఏమో బాగా మాట్లాడతారు. అయినా మీరు మా ఇంటి ముందర గల్మ దొక్కడానికి కూడా వీల్లేదు. నాడు రాయి నుంచి నాడు.
ఓ ఆంటీ గంత గరం కాకుర్రి, మీరు గరం కావాల్సిన టైము ఇంకా ముందుంది. మీకు ఒక విషయం చెప్పాలి, అట్లనే మీకు ఒకటి చూపెట్టాలి, అందుకే లోపలికి వారని అంకుల్ తోటి అంటన్నా, అప్పట్లోపే మీరు వచ్చిర్రు.
ఏంద్రా దొంగ బాడుకోలారా, మీరు మా ఇంట్లోకు వచ్చి అడుగు పెడతారా? ఏదో సారి అడుగు పెట్టరా, కాళ్ళు ఇరగొట్టి పొయ్యిల గుచ్చితా చెప్తానా. నాడురి.
అరే ఈ ఆంటీ బాగానే పెద్దలు చేసేటట్టున్నదిరా, సప్పుడేక పోదాం పారా, మనకెందుకురా ఈ బాధలన్నీ.
అరే నువ్వు ఆగురా మామ, నేను చూసుకుంటా కదా.
నాడుర్రా అంటే ఏమో గుసగుసలాడతారు, నాడుర్రి.
అయ్యో ఈడ ఏమో లొల్లు అవుతుంది కదా, అగ్గి తాగబోతు పాడుకోళ్ళు మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చిర్రు? ఏమో పద్మ కూడా కోపంగానే ఉన్నది, మాటలు లోపల వరకు నత్తన్నాయి. అసలు ఏం లొల్లు అయింది మళ్ళీ ఇళ్ళకు? అమ్మో ఇల్లు వచ్చిర్రంటే భయం అవుతుంది. అయితే మళ్ళీ నా కొడుకును బదనం చేస్తారా ఏంది? అవి ఇవి అబద్ధాలు చెప్పి మళ్ళీ ఏం చేద్దామని వచ్చిర్రు? ఈ బాడుకోవులకు ఏడ పని ఉంటలేదు.
జై అయి తాగుబోతుగాళ్ళు వచ్చిర్రు కదా, ఏ ఆట షురు అవుతుంది. swapna ఏం చేత్తన్నవే? మంచిగా నన్ను ఏడిపించినవా? ఏ ఇప్పుడు చూడు, నీకు రభస రభస ఉంటది చూడు.
ఆగే పద్మ, నువ్వు కోప్పడకు. వాళ్ళు ఏదో చెప్తా అంటారు, ఏమో చూపిస్తా అంటారు. నువ్వు ఆగు, కోపానికి రాకు. ఫస్ట్ అయితే వాళ్ళను ఇంట్లోకి రానిద్దాంపా.
ఏ మీరేందండి ఇక తాగుబోతుల మాటలు నమ్ముతారు? అంతకుముందు గీళ్ళే మన బిడ్డను బదనం చేసింది, మీకు గుర్తులేవా? ఆ ఏమో గాలని ఇంట్లోకి రానియమంటారు, అవసరం లేదు. ఏం చెప్తారు మళ్ళా? అన్ని లొల్లిలు అయ్యేటి చెప్తారు, అవసరమా మనకు?
అరే పిచ్చానే, నీకేమైనా లేదో చెప్తా అంటారు కదా, చెప్పని. అంతకుముందు చెప్పినవి కూడా వాళ్ళు నిజమే కదా, నిజమయ్యే పట్టుకే చెప్పిర్రు. ఆ నాకు ఎట్లా నిజం తెలిసింది అనుకుంటాను, వాళ్ళే చెప్పిర్రు.
ఆ అది కాదండి, ఎందుకు మన ఇంటికి వచ్చుడు?
నువ్వు నోరు మూసుకొని లోపలికి నాడు. వాళ్ళు ఏదో చెప్తా అంటారు కదా, ఏమో వాళ్ళ మీదకి కోపానికి వస్తాను.
సరే.
మీరు వారి లోపలికి వారి ఏం చెప్తారో ఏం చూపిస్తారో చూస్తా కదా పారి.
ఆగో వీళ్ళను లోపలికి పట్టుకుపోతారు కదా, ఏం చెప్తారు ఏమో. వెంకటేష్ కూడా బాగానే కోపంగా ఉన్నాడు. ఆ పద్మ మీదకే కోపడ్డాడు. మరి వీళ్ళు ఏం చెప్తారు? ఏం చెప్పడానికి వచ్చిర్రు? ఏం చూపిద్దామని వచ్చిర్రు? వామ్మో నాకు భయం అవుతుంది. మల్లిగాడు ఏదో పెంట పెట్టేటట్టే ఉన్నాడు. ఆ నా కొడుకు మీద కక్ష కట్టినట్టున్నాడు బాడుకోవు. అమ్మో వెంటనే సీన్ గానికి ఫోన్ చేసి చెప్పాలి.
ఇప్పుడు చెప్పుర్రి, అప్పటి నుంచి ఏమో చెప్తా అంటారు, చూపిస్తా అంటారు, ఏంటిది చెప్పుర్రి అసలు?
చెప్తా అంకుల్, కానీ కోపానికైతే రాకుర్రి.
ముందుగాల చెప్పుర్రి, ఏం విషయం ఏం చూపిస్తారు ముందుగాల చెప్తేనే కదా నేను కోపానికి వస్తున్నో రానో తెలుస్తుంది. ఫస్ట్ చెప్పుర్రి, ఏంటిది అది?
అరే ఫోన్ ఇరా ఒకసారి. అరే ఇప్పటికైనా ఆలోచించుకోరా. అరే నువ్వు ఒర్రకు రా, నువ్వు సపడేకుండు, నేను ఉన్నా కదా, నేను చూసుకుంటా అన్నా కదా, నువ్వు సపడేకుండు. ఇయ్యోరు అంకుల్ ఒకసారి ఈ ఫోటో చూడండి.
వామ్మో వామ్మో, నువ్వు చూపించేది అసలు ఏందిరా? ఇదంతా ఏంది? ఈ కథ అంతా ఏంది అసలు?
అంకుల్ అంకుల్ మీరు గిట్లనే కోపడతారని నాకు తెలుసు, నేను అందుకే మీకు దూరంగానే ఉన్నా. నేను చూపించేది నిజమే అంకుల్.
ఏంటిదండి అసలు ఏమైంది? అసలు ఫోన్లో ఏం చూపించిండు మీకు?
పద్మ అయిపోయింది, ఇక నా పరువు మొత్తం పోయింది. ఇక నీ కూతురు నా పరువు అంతా బయట పెట్టింది, బజార్లో నిలబెట్టింది. ఇక నేను బతికినా సచ్చినా ఒకటేనే పద్మ. ఇక నేను సపరేకింత మందు పోసుకొని సత్తనే.
అయ్యో ఏమైందండి, గంత పెద్ద మాటలు మాట్లాడతారు? అసలు ఏం ఫోటో చూపెట్టిండాడు, ఎందుకు ఏడతారు మీరు?
నా బిడ్డను నేను నా గారాల పట్టు అనుకున్నా, కానీ గింత పని చేస్తుందని నేను అనుకోలేదే పద్మ. నాకు బతకబుద్ధి అయితే లేదే, ఇక నేను సత్తా సప్పుడేక.
అయ్యో మీరు ఏడవకురండి ప్లీజ్. అసలు ఏం చేసింది ఎప్పుడు? అసలు అటు నీకు ఏం ఫోటో చూపించిండు?
ఇక నేను నా నోటితోటి చెప్పలేనే, ఇక అది గింత పని చేస్తుందా, ఛీ, అది చెప్పుకోవడానికి నా బిడ్డ అని అంత ఆశయం ఎత్తాంది. ఇక నేను ఇంత విషం పోసుకొని సత్తనే.
అరే ఒకసారి చెల్లిరా, మా ఆయనకి ఏం ఫోటో చూపించినవురా, ఒకసారి చూపి నాకు కూడా.
ఇగోరా ఆంటీ చూడుర్రి మీరు కూడా.
అయ్యో అయ్యో, నా బిడ్డ ఏంది గింత పని చేసింది? ఇన్ని రోజులు మంచిగా ఉన్నది అనుకుంటే మళ్ళీ గిదంతా కథ ఎప్పుడు నడిపించింది? ఎందుకే మమ్మల్ని నిలువున మోసం చేసినావు కాదే? ఇక మేము బతకమే, మేము బతకమిగా.
చూసినావానే పద్మ, మన బిడ్డ మనల్ని ఎంత మోసం చేసిందే. ఎంతకు బరి తెగించింది, మన పరువు తీసింది, మనల్ని బజార్లో నిలబెట్టింది. తూ అని ఉంచుతారు కాదు ఈ విషయం బయట తెలిస్తే జనాలు. దీనికంటే సచ్చింది నయ్యం, ఊరేసుకొని సద్దాం పాయే పద్మ.
అది గింత నీచానికి దిగబడుతుందని అనుకోలేదయ్యా నేను కూడా. ఇన్ని రోజులు మంచిగానే ఉండే, మొన్నటి దాకా కూడా అమ్మ నేను మీరు చెప్పినట్టే ఇంటనే ఇన్ని రోజులు నేను తప్పు చేసినా అని ఏడితే ఏ బిడ్డ మారింది కావచ్చు అనుకున్నా కానీ ఇట్లా నమ్మించి మోసం చేస్తుందని నేను ఎప్పుడు అనుకోలేదయ్యా. ఛీ, అది మన కడుపున పుట్టకున్నా అయిపో. అగో అమ్మోళ్ళు ఏదో మాట్లాడుకుంటారు, అసలు ఏమైంది, ఎందుకో emotional గా ఏదో మాట్లాడుకుంటారు, ఒకసారి పోయి చూడాలి. వామ్మో, గీ తాగుబోతుగాళ్ళేంది మా ఇంట్లో ఉన్నారు, అసలు మా వాళ్ళు ఎందుకు ఎడతారు? అమ్మో వీళ్ళు మళ్ళీ ఏం చెప్పిర్రు మా అమ్మకు? అమ్మో వీళ్ళు అసలు ఎందుకు ఎడతారు ఏంది? అమ్మో ఈ బాడుకోలు మళ్ళీ ఏదో పెంట పెట్టినట్టే ఉన్నారు. అమ్మా డాడీ ఏమైంది మీకు, ఎందుకు ఎడతారే?
వచ్చినవానే దొంగలంజే, ఇంకా మేము బతుకున్నావా లేదా అని చూడడానికి వచ్చినవానే? ఎందుకే మమ్మల్ని ఇంత పరువు తీసినట్టు చేసినావు? ఇక మేము ముఖం ఏడబెట్టుకోమంటవే దొంగ ముండా, నువ్వు సావు పోవే, నువ్వు చచ్చిన మాకు ఇవన్నీ బాధలు ఉండే ఒకటేసారి ఏడతావు, సప్పుడేకుంటావు, సావే నువ్వు, బతికెందుకే మా పరువు తీసినాక.
అయ్యో ఏమైంది డాడీ, గంత ఘోరంగా మాట్లాడుతున్నావు? అసలు మీరు ఎందుకు ఎడతారు ఎప్పుడు, ఏమైంది ఎప్పుడు డాడీ? అమ్మ నువ్వన్న చెప్పి ఏమైంది? ఇంకేం ఎరగనట్టు ఏమైంది ఎందుకు ఎడతాను అంటున్నావా? మేము ఏడితేంది సత్తేంది నీకు? మేము చచ్చినా కూడా మమ్మల్ని లెక్క చెయ్యవు, ఆ సీనుగానితోటే పోతావు కదా. నే పో, ఇక మేము చచ్చినాం అనుకోని పోవే నాడు, ఇంకెందుకుంటున్నావే మా దగ్గర నంగనా చేశాలు చేసుకుంటా, ఎనక ఎన్నో మోసాలు చేసుకుంటా ఉంటాను, సిగ్గనిపిత్తలేదానే నీకు? గంత నీచమైన పని ఎట్టే చేసినవి నువ్వు?
అరే పారా, ఇక్కడ నుంచి జంప్ అయిదాం, లొల్లి షురు అయింది. పారా, మళ్ళీ ఉంటే మన మీద డౌట్ వత్తది. అవునరా, ఇక లొల్లి స్టార్ట్ అయింది కదా, ఇక మనము ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. పా పోదాం పా, శ్వేత మేడం కూడా చెప్పేదాకానే ఉండమన్నది. పాప నడు.
<laughs> ఎందుకమ్మా ఘోరంగా మాట్లాడుతాను? డాడీ కూడా ఇంత ఘోరంగా ఎప్పుడు తిట్టలేదు. అసలు ఏమైంది ముచ్చట చెప్పురే ఫస్ట్, ఎందుకు ఎడతారు గంతగానం? ఫస్ట్ ఏడు పాపి, ముచ్చట చెప్పిర్రే, ఏం జరిగింది చెప్పుర్రి.
చీ, మేము నిన్ను కన్నాం కాదనే, అదే మేము చేసిన పెద్ద తప్పు. పిల్లలు పుట్టలేదని ఎన్నో దేవుళ్ళకు మొక్కిన మొక్కుతే నువ్వు పుట్టినావు కాదే. పుట్టినా కూడా నువ్వు మమ్మల్ని గింత పని చేస్తావానే చెండాలబ్దానా నువ్వు? నీది ఒకసలు ఒక బతికేనానే? నీలాంటి ఆడపిల్లలు మీ ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉంటారే. నువ్వు గింత నీచానికి దిగబడి parents ని పరువులా పరువు తీసేసి బజార్లో నిలబెట్టినావు కదనే. ఇచ్చి మాట్లాడకు నువ్వు.
<laughs> డాడీ నువ్వు ఇవన్నీ మాట్లాడే బదులు ఒకటేసారి చంపే. అసలు ఏమైందో చెప్పకుండా ఇంత ఘోరంగా అంటారు, అసలు మీరు ఎందుకు ఎడతారే చెప్పుర్రే, మీకు దండం పెడతా, మీ కాలు మొక్కుతానే డాడీ చెప్పే.
దొంగముండా, ఇంకా సీనుగానితోటి పన్ను అంతోటి కడుపు చేయించుకున్నావానే దొంగముండా? నీకు సిగ్గు అనిపిత్తలే అనే? ఆడపుట్టుక పుట్టినవు దొంగలంచే, నీ అవ్వ నీవు బతుకానే. చీ చీ, నాకు అంత నేను చూస్తేనే అసహ్యం అనిపిత్తాంది. ఇవన్నీ నీతోటి అనాలంటేనే నాకు సిగ్గు అనిపిత్తాంది. ఛీ, కన్న కూతుర్ని అనే మాటలా అనిపిత్తాంది, కానీ నాకు మస్తు కోపం వత్తాంది ఆ ఫోటో చూసిన వాళ్ళే. ఆ ఏం పని చేసినవే నువ్వు? ఆ నిన్ను మంచిగా గారభంగా, నిన్ను ఎక్కువ నీకు చదువు మీద ఇంట్రెస్ట్ లేదంటే నేను సప్పుడేకు ఉన్నానా లేదా? ఆ నువ్వు గింత పని చేస్తావని నేను ఎన్నడూ కలలో కూడా అనుకోలేదే. ఆ నిన్ను నీకే పని చెప్పకుండా గారభంగా నువ్వేదంటే అది ఇచ్చినయుడు, అది నా తప్పే, అది నా తప్పు. ఇప్పుడు నాకు నేను చేసిన తప్పు ఏందో నాకు ఇప్పుడు అర్థమవుతాంది.
అసలు ఏంది డాడీ మీరు మాట్లాడేది? ఎంత పిచ్చి పిచ్చి మాట్లాడతారు? నేను ఎప్పుడు ఆయనతోటి మాట్లాడినా? నేను ఎప్పుడు అట్లా చేసినా? మీరు ఎందుకు ఇంత ఘోరంగా పిచ్చి పిచ్చి మాట్లాడతారు? ఆ తాగుబోతు బాడుకోలు వచ్చిర్రు, వాళ్ళు చెప్పి మళ్ళీ మాటలు పట్టుకున్నారా?
దొంగముండా, వాళ్ళు చెప్తే నేనేమన్నా పిచ్చోన్నానే? ఆ? నాకు తెలియదా ఏది నిజమో ఏది అబద్ధమో? వాళ్ళు చెప్పిన అన్నీ నమ్ముతానా? దొంగముండా, నువ్వు సావే, నువ్వు సావు. నిన్ను ఈరోజు చంపేదాకా నేను ఇడిచిపెట్టా, ఇడిచిపెట్టా.
ఆగు డాడీ, ప్లీజ్ డాడీ, కొట్టకుర్రి, ప్లీజ్ డాడీ.
ఆ ఫోటో చూసినాక నాకు చచ్చిపోబుద్ధి అవుతుంది. నేను ఆగు, నేను చావని, ఫస్ట్ నిన్ను చంపి మేము చస్తావు, అప్పుడైతేనే నాకు తృప్తి అవుతుంది. ఆగు, నువ్వు ఈరోజు నా చేతులు అయిపోయినవే, నిన్ను చంపేదాకా నేను ఇడిచిపెట్ట, ఇడిచిపెట్టా.
డాడీ ప్లీజ్ డాడీ, కొట్టకుర్రి. అసలు ఏం ఫోటో చెప్పు ముందుగా, లజ్జ చెప్పి ఏం ఫోటో చూపెట్టిర్రు ఒకసారి చెప్పి డాడీ, కొట్టకే డాడీ ప్లీజ్.
నా ఈరోజు నువ్వు అయిపోయినవే నా చేతిలా. నిన్ను చంపి ఆ సీన్ కాని చంపి మేమిద్దరం చచ్చిపోతామే. ఆగు, ఈరోజు పెద్ద పంచాయతీ కాకుంటే నా పేరు వెంకటేషే కాదు.
హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు, ఎట్లున్నారు? నేనైతే సూపర్ ఉన్నా. చూస్తారుగా దోస్తులు, మళ్ళా వర్షాలు కొడతాన్నాయి, జర ఇంట్లోనే ఉండుర్రి, ఉరుములు పిడుగులు ఎత్తన్నాయి. దోస్తులు, ఈ రోజు video మాత్రం చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వేరే లెవెల్లో ఉంటది. అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయలేని విధంగా కూడా ఉంటది. ఓకేనా దోస్తులు? ఎక్కడ మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే దోస్తులు, మన వీడియోస్ కి వ్యూస్ కొంచెం తక్కువైనాయి, జర హైప్ చేయర్రి దోస్తులు, హైప్ చేసి మీ ఫ్రెండ్స్ కు షేర్ చేయర్రి. ఓకేనా? తప్పకుండా చూడండి. ఈ రోజు video మాత్రం మిస్ కాకండి దోస్తులు. దోస్తులు, ఇంకో ముచ్చట, ఈ వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఇక లేట్ ఎందుకు దోస్తులు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.